నమస్తే, GVR talks లోకం తీరు. ముద్రగడ పద్మనాభం గారు పేరు మార్చుకోమని ఎవరు చెప్పారు సార్? మీ ఆనందం కొద్దీ, మీ ఉత్సాహం కొద్దీ, మీ ఉల్లాసం కొద్దీ ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఎవరు ఎవరు ఓడిపోయినా నా కులం మార్చుకుంటానని చెప్పలేదు. కానీ మీరు మీకు అంత ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం మీకు మారాలని ఉంటే ఎవరు చేసేది ఏముంది సార్? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చెప్పారా నేను గెలిచాను నువ్వు పేరు మార్చుకొని? నీకేదో ఇన్నర్గా ఇంట్రెస్ట్ ఉండి మీకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ నాన్నగారు గురునాథ రెడ్డి, ఆ రెడ్లు ఈ రెడ్ల వల్ల ఆప్యాయత, వాత్సల్యం, ప్రేమ ఉండి మీరు మార్చుకుంటున్నారు. పేరు మార్చుకో మార్చుకోకపో పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం చెప్పు? నీ ఉల్లాసం కొద్దీ నువ్వు మార్చుకుంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఎందుకు ఎత్తుతున్నారు మీరు ముద్రగడ గారు? ఎక్కడన్నా ఉందా ఇది? ఎవరైనా ఓడిపోతే కులం మారుతారని, కులం మార్చుకుంటానని ఎవరన్నా ఇంతకుముందు మీరు చూసారా? ఇదేంటి సార్ మీరు ఇప్పటికైనా ఒక పెద్దరికంగా, ఒక మంచితనంగా, ఒక నిజాయితీ పరంగా చక్కగా మాట్లాడటం హోందాతనంగా నేర్చుకోండి సార్. ఉండండి సార్, అట్లా ఉండండి. ఎందుకు సార్ మీరు వచ్చి పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కాబట్టి నేను అప్లై చేస్తున్నాను పేరు మార్చుకోమని? మీ ఆనందం అట్లుంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారు నేను గెలిచానని మార్చుకోమంటలేదు. మీ ఉత్సాహం కొద్దీ మీరు.